రాత్రంతా కూడా చేపల వాటికి వెళ్ళారంట. కనీసం ఒక బెత్తు కూడా పట్టలా. ఏం పట్టలేదు? ఒక బెత్తు కూడా పట్టలేదు, ఒక గొరక కూడా పడలా. దేవుడు వాళ్ళకు మంచి గుణపాఠం చెప్పాడు. అబ్బాయి, మీరు నాకు వేరుగా ఉండి ఏమీయో చేయలేరు, నాకు దగ్గరగా ఉండండి, నేను చెప్పిన మాటను వినండి అని చెప్పి దేవుడు ఏమన్నాడు? పగలపూట నేను చెప్పినట్లుగా మీరు వల వేయండి, లోతుకు నడిపించండి. ఎక్కడ నడిపించండి? ఎక్కడికి వెళ్తే మనం నీ దేవుడే యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. విశ్వాసం ఉంచండి, నీకేమీ తక్కువ కాదు. దేవుని బిడ్డలకి ఏమీ కూడా దేవుడు ఏం చేయడు? తక్కువ చేయడు. తక్కువ ఏమాత్రం కూడా చేయడు. అడగండి దేవుణ్ణి, ప్రభా నిన్ను నమ్ముకున్నావు, నీతిగా జీవిస్తున్నావు, నువ్వు చెప్పినట్లు జీవిస్తున్నావు, నువ్వు విడిచిపెట్టమన్న వాటన్నిటిని కూడా విడిచిపెడుతున్నావు, మాకేది కూడా తక్కువ కాకుండా చెయ్యి. అడుగుము ఇస్తానన్నావు, వెదుకుడి దొరుకునన్నావు, తట్టుడి తీయబడినన్నావు. కాబట్టి మా చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించు. కానీ వాళ్ళు ఊడు పొడవలేదు, కలుపు తీయలేదు, చేలో పంటను పండించలేదు, గోధుమలు పంట వేయలేదు, అపరాల పంట వేయలేదు, ఒడ్డు పంట వేయలేదు, ఏ పంట వేయలేదు. కానీ దేవుడు ఏం చేశాడు? వారిని ఆశ్చర్య రీతిగా దేవుడు వారికి సహాయాన్ని దేవుడు చేశాడు. వారి చెప్పులు తెగిపోలేదు, వారి వస్త్రములు పాత గీల పడలేదు, వాళ్ళకి ఏమీ కూడా తక్కువ కాలేదు. దేవుడు అద్భుత రీతిగా దేవుడు ఏం చేశాడు? వాళ్ళకు తోడుగా ఉండి తక్కువ కాకుండా సమృద్ధిగా దేవుడు ఏం చేశాడు? పోషించాడు. హల్లెలూయా. దేవుడు నీ దేవుడే యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు, నీకేమీ తక్కువగా, ఏమీ తక్కువగా. చూడండి లూకా సువార్త ఐదవ అధ్యాయం, లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగు నుంచి తొమ్మిదవ వాక్యం వరకు. ఆయన బోధించిన చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించమని నీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేం ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పగిలిపోవచుండగా వారు వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలని. చాలు. ఏం పట్టారంటే రాత్రి అంతా కూడా ఏం పట్టారు? చేపలు పట్టి చేపల వాటికి వెళ్ళారంట. కనీసం ఒక బెత్తు కూడా పట్టలా. ఏం పట్టలేదు? ఒక బెత్తు కూడా పట్టలేదు, ఒక గొర్రకు కూడా పడలా. దేవుడు వాళ్ళకు మంచి గుణపాఠం చెప్పాడు. అబ్బాయి, మీరు నాకు వేరుగా ఉండి ఏమీయో చేయలేరు, నాకు దగ్గరగా ఉండండి, నేను చెప్పిన మాటను వినండి అని చెప్పి దేవుడు ఏమన్నాడు? పగలపూట నేను చెప్పినట్లుగా మీరు వల వేయండి, లోతుకు నడిపించండి. ఎక్కడ నడిపించండి? ఎక్కడికి వెళ్తే మనకు ఆశీర్వదించబడతాం?
పై పై భక్తి చేస్తే ఆశీర్వదించబడం. అర్థమవుతుందా? బాప్తిసం తీసుకున్నారు, ప్రార్థనకు వస్తున్నారు, దశంభాగాలు ఇస్తున్నారు, కానుకలు ఇస్తున్నారు, కోడికలు పెట్టించుకుంటున్నారు, ఏడు రోజులు ప్రార్థన చేస్తున్నారు, మూడు రోజులు ప్రార్థన చేస్తున్నారు, గృహాల్లో ప్రార్థనలు పెట్టించుకుంటున్నారు, మందిరాల్లో ప్రార్థన పెట్టించుకుంటున్నారు. మంచిదే, జరగాలి. లోతుకి వెళ్ళకపోతే దొరకదు. ఏం వెళ్ళకపోతే దొరకదు? పై పైన ఆడమాకండి భక్తి జీవితంలో. తెలుసుకోవాలి, లోతైన భక్తిలోనికి వెళ్ళ, లోతుకి నడిపించి పడవను దేవుడు ఏమన్నాడు? వలవేయమన్నాడు. దేవుడు చెప్పినట్లుగా ఆయన అన్నాడు పేతురు, ప్రభా రాత్రంతా పట్టాం కానీ ప్రయోజనం ఏమీ కూడా నైనను సరే. ఏమంటున్నాడు పేతురు గారు? అయినను సరే నీ మాట చొప్పున. ఎవరి మాట చొప్పున? ఎవరి మాట చొప్పున జీవిస్తారు మీరు? దేవుడు మాట చొప్పున జీవిస్తే దీవించబడతారు. హల్లెలూయా. అలాగే సేవకుడు మాట కూడా వినాలి. ఎవరి మాట వినాలి? మేము దేవుడు మాట వింటాం కానండి, సేవకుడు మాట వినవండి. మేము దేవుడు మాట వింటాం కానండి, సంఘ కాపరి మాట వినవండి. యెషయా గ్రంథంలో ఏముందో తెలుసా? దేవుడైన యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడు ఎవడో. దేవుని మాట వినాలి, సేవకుడి మాట వినాలి. సేవకుడు తప్పుడు మాటలు చెప్తే వినాల్సిన అవసరం లేదు. సేవకుడు తప్పుడు త్రోవ నడిపిస్తే వినాల్సిన అవసరము లేదు. కానీ వాక్యానుసారంగా నడిపించినప్పుడు సేవకుడు మాట వినకపోయినా కానీ ఆశీర్వాదాలు అనేవి రావు. సేవకుడు మాట వినాలి. కొంతమంది సంఘబిడ్డలు అంతే, దేవుడు మాట వింటారు కానీ సేవకుడు మాట, దేవుడు ఏమన్నాడు తెలుసా? సేవకుడు మాట వింటే నా మాట విన్నట్టు, నా మాట వింటే నీవు నువ్వు అనుకుంటున్నావు దేవుడు మాట వింటున్నానని, కానీ వినటం లేదు. ఇక్కడ పేతురు భక్తుడు అంటున్నాడు, నైనను సరే నీ మాట చొప్పున వలలు వేస్తామని లోతునకు నడిపించి వలలేస్తే పట్టేనా పోడా? రాత్రంతా పట్టాం, ఇప్పుడు చేతులు నొప్పి దండగ తప్ప ఈ దేవుడికి పని పాట లేదనుకుంటాను. అవిశ్వాసంతోనే వేసాడు పేతురు గారు. వేసాడో లేదో ఎక్కడ లేని చేపలన్నీ వచ్చేసింది. హల్లెలూయా. ఎక్కడ లేని చేపలన్నీ వచ్చేసింది. హల్లెలూయా. మనకు ఒక వంద మంది సంఘం ఉన్నారంటే ఇంతమందిని దేవుడు ఇస్తాడు చెప్పండి? ఒక వంద మంది సంఘం ఉన్నారా? ఈ ఇంత భూమి కొనటానికి, ఇంత మందిరం కడతానికి, ఇంత ఇల్లు కడతానికి ఎక్కడి నుంచో వచ్చేసి నీ వలలో దేవుడు ఏం చేశాడు? చిక్కే విధంగా దేవుడు దేవుడు మాట వినండి. దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా ఏది తక్కువ కాకుండా దేవుడు చూస్తాడు. ఏది తక్కువ కాకుండా చూస్తాడు. ఏది మీ కూడు కుక్కలు తినకుండా దేవుడు చూస్తాడు. వలేశారు అవిశ్వాసంతో. మరి అప్పుడు దాకా రైతులు కష్టపడ్డారు కదా, నిద్ర లేదు, ఏమీ లేదు. పైకి వచ్చి ఏం చేశాడు? చేపలు పట్టకుండా ఉసూరుమంటూ వస్తున్నారు వచ్చి. అడగడగ పేతురు భక్తుని అడిగాను, నీ ధోని కూసి నీ ధోనిని కుసేపిస్తావా? నీ ధోని మీద కూర్చొని నేను వాక్యము పని పాటలేదేంటి ప్రభా నీకు? ఇప్పుడు నుంచి మేము నిద్ర లేక కష్టపడి ఒక చేప కూడా పట్టలేదు, మేము నిరాశతో వస్తుంటే బోధ చేస్తావా? మా బోని మా ధోనెక్కని కొనుక్కోలేదు కానీ ఇచ్చి వాళ్ళు ఏం చేశారు? దేవుని చేత ఆశీర్వదించబడ్డారు. హల్లెలూయా. వల వేశారు, ఎక్కడ లేని గుంపంతా వచ్చి బండి వలలో, ఎక్కడ లేని గుంపంతా వచ్చి లాగుతుంటే వాళ్ళు ఎప్పుడు లాగే బరువు కంటే ఎక్కువ ఉందంట. హల్లెలూయా. వాళ్ళు ఎప్పుడు లాగే బరువు కంటే ఎక్కువ ఉందంట. ఇదేంటి ఆశ్చర్యకరంగా ఉంది? కొంపదీసి రాళ్ళు పడినాయా లేకపోతే శవం పడింది అనుకుంటున్నారు వాళ్ళు. ఒకసారి శవాలు పడితే వలలేస్తే ఎలమారి కాలంలో అప్పుడప్పుడు శవాలు కొట్టుకెళ్ళాయి మేము వచ్చిన కొత్తలో. ఇప్పుడు కొట్టుకెళ్తలేదులేండి. శవం పడిందా లేకపోతే ఏం పట్టింది అని లాగుతుంటే విస్తారమైన చేపలు బండి. హల్లెలూయా. వారు లాగలేక ఏం చేశారు? బయట వాళ్ళని కూడా కేకేశారంట, వేరే వాళ్ళని కూడా కేకేశారు. మేము లాగలేకపోతున్నాం, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని మేము లాగలేకపోతున్నాం, మీరు కూడా వచ్చి మాకు సహాయాన్ని చేయండి అని అడిగితే వాళ్ళు కూడా వచ్చి సహాయం చేస్తే దోణి నిండిపోయి పొర్లి పొంగిపోతున్నాయి అంట. హల్లెలూయా. రెండే దోణులు నింపేశారంటే ఎన్ని దోణులు నింపేశారు? రెండు దోణులు నింపేశారు. మరలా చెప్తున్నాను, దేవుడు మీకు ఆశ్చర్యమైన సహాయము చేయునుగాక. దేవుణ్ణి నమ్ముకుంటే, ఆయన వెంబడిస్తే, ఆయన కొరకు జీవిస్తే నష్టం రాదు, కలిసే వస్తుంది. హల్లెలూయా. కానీ కొన్ని కొన్నిసార్లు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. మరలా చెప్తున్నాను కదా, మీరు బాప్తిసం తీసుకోక మునుపు శ్రమలు లేవా? మా